నీ బతుకారా భయ్? కేసీఆర్ ఇంకా ముఖ్యమంత్రి ఉన్నాడరా? ఎందుకు తిడతావురా ఆయన కేసీఆర్ ని? నీ పని నువ్వు చేయక ఢిల్లీకి పొద్దుగా లేస్తే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అటు పోతాను ఇటు వస్తాను తప్ప కథం పెట్టినావు నువ్వు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసినావు. అక్కడే ఉండి పరిపాలించుకో రాదరాబాయ్, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు మళ్ళీ ఆన్లైన్ లో పరిపాలించుకో అని చెప్పేసి సెటర్లు ఇస్తున్నా ఉన్నారు. కేసీఆర్ ని తిట్టు, కేసీఆర్ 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 తిడితే ఏమొస్తుంది? కేసీఆర్ అధికారంలో లేడు కదా, కేసీఆర్ చెప్తే అధికారులు పనిచేయరు కదా, కేసీఆర్ చెప్తే ఏమైనా ఫండ్స్ రిలీజ్ అవుతాయా? కేసీఆర్ వచ్చి పని చేస్తేనే ఏమైనా ఎస్ఎల్బీసీ కంప్లీట్ అవుతుందా? ఈ దొంగలు, ఈ లుచ్చలు, వీళ్ళంతా దగుడు బాజీ నాయకులు. వీళ్ళు ఏం మాట్లాడతారు? అక్కడికి పోయి ఒక నీళ్ళలో వాటర్ కలిసిన ఒకడంటాడు, ఇంకొకటి పోయి పులుసు పట్టుకరా అంటాడు, ఇంకొకటి ఫ్రై పట్టుకరా అంటారు. ఆడికి పోయి ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించిన గెస్ట్ హౌస్ లో కూర్చొని జల్సాలు ఆడుతారు తప్ప వీళ్ళ మీద ప్రజల మీద ఎటువంటి మమకారం లేదు. ఆ లోపల చిక్కుకొని ఉన్నటువంటి ఆ యొక్క అభాగ్యులు, ఆ ఆర్తనాదాలు, వాళ్ళ కుటుంబాల ఆర్తనాదాలు వీళ్ళకి వినపడవు. వీళ్ళు మొత్తానికి వీళ్ళకు కమిషన్లు కావాలన్నా, వీళ్ళు కాంట్రాక్టర్లు కావాలి, కమిషన్లు కావాలి, వీళ్ళ యొక్క.